శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కర్తవ్యము గురు సన్నిధి అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, 1972 అక్టోబర్లో మాస్టర్ గారు శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారి కుమార్తె యొక్క అన్నప్రాసన సందర్భముగా బందరు విచ్చేసిరి. అచట 3 రోజుల పాటు టౌన్ హాలులో ప్రసంగాలు గావించిరి. కోడూరులో జగద్గురుపీఠ ప్రారంభ కార్యక్రమములో పాల్గొనిరి. అనంతలక్ష్మి గారు మాస్టర్ గారి దయ వలన గుంటూరు టీజేపీఎస్ కళాశాలలో ఆంధ్రోపన్యాసకురాలిగా చేరి పనిచేయుచున్నది. ఆమె కోరికపై నేను ఆమె స్వగ్రామముకు తాడంకి వెళ్ళి వారి ఇంట 3 రోజులు గడిపి ఆమె తల్లిదండ్రుల ఆదరణ బడసితిని. వారి నివాసమునకు విచ్చేసిన గ్రామస్తులను ఉద్దేశించి ఆధ్యాత్మిక సాధనపై ప్రతిదినము ప్రసంగించితిని. ఇంతలో మాస్టర్ గారు బందరులో ఉన్నారని తెలిసి వారిని దర్శింప కుతూహలపడితిని. తాడంకి గ్రామము బెజవాడ బందరు దారిలో ఉన్నది. ఇంతలో నాకు సమాచారం అందినది, శ్రీవారు బందరు వీడి విశాఖ వెళ్ళిరని. దగ్గర గ్రామములో ఉండి కూడా వారిని దర్శించలేకపోయితినను చింత నాకు కలిగినది. నా నివాసమునకు తిరిగి వచ్చి వారికి ఒక ఉత్తరమును ఆంగ్లమున లిఖించి తిని. అందలి విషయము, సమీప గ్రామములో ఉండియు నేను తమరిని బందరులో దర్శింపలేకపోయి తిని. నేను బందరు బయలుదేరినప్పటికీ తమరు వెడలిరని నాకు తెలిసినది. నాకు బాధగా ఉన్నది. గురుదేవులు విశాఖ నుండి ఇట్లు ప్రత్యుత్తరమొసగిరి: మనమిర్వురము కలిసి కొనకుండుట పరమగురువుల ప్రణాళికలోని భాగము. నీవు తాడంకిలో ఆధ్యాత్మిక కార్యక్రమములో పాల్గొనుట నీ స్వీయ సంకల్పము కాదు. నేను బందరులో గడుపుట పరమగురువుల ప్రణాళికలోని భాగము. నాకు నిర్దేశింపబడిన కార్యక్రమము నేను నెరవేర్చితిని. నీకు నిర్దేశింపబడిన దానిని నీవు నెరవేర్చితివి. భౌతికముగా నన్ను కలవలేదని చింతించుట సరికాదు. నీవు పరమగురువుల ప్రణాళికలో పనిచేయుచున్న సందర్భములో భౌతికముగా నీవు నాకు దూరముగా ఉన్నను నా సాన్నిధ్యము నీకు ప్రాప్తించును. దాని యందు మేల్కొని అనుభూతి చెందెదవు కాక.
అని మాస్టారు అన్నారండి. ఆ మాటలతో ఈ అంశాన్ని పూర్తి చేశారు. కర్తవ్యము గురు సన్నిధి అనేటువంటి అంశము. ఆ తర్వాతి అంశము ఆనందాచార్యుల వారిలో అద్భుత వికాసము అనేటువంటి అంశంలోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒకసారి ఆనందాచార్యుల వారు నాతో సల్లాపము గావించుచు Shankaracharya could interpret the world but could not devise any method to change it అనిరి. అనగా శంకరాదులు జగత్తు యొక్క స్వరూపమును గూర్చి వ్యాఖ్యానించిరే కానీ అందరి పరిస్థితులు మంచిగా మారుటకు వలసిన విధానమేదియును సూచింపలేకుండిరి. ఆర్థికముగా సాంఘికముగా వెనుకబడిన వారి జీవన పరిస్థితి మెరుగుపడుటకు వలయు విధానము గాని సిద్ధాంతమును గాని వారందించలేదని ఆచార్యుల వారి అభిప్రాయము. నేనేదో వారికి ప్రత్యుత్తరమీయ ప్రయత్నించి తిని కానీ వారికి తృప్తి కలగలేదు. మరియు వారి మాటలే కొంతమేర నాపై ప్రభావంను చూపసాగినవి. తదనంతర కాలమున మాస్టర్ గారి సన్నిధి సదా లభించుట వలన, వారి ప్రభావము వలన ఆచార్యుల వారి దృక్పథమున వికాసము కలిగెను. వారు కోరిన విధానమును పూర్వకాలపుటవతారమూర్తులే కాక నవీన కాలమున స్వామి వివేకానందులను మాస్టర్ గారును ప్రసాదించినని ఆచార్యుల వారికి అనిపించినది. వ్యక్తి యొక్క ఉద్ధరణయే కాక లోక కళ్యాణము శ్రీవారి లక్ష్యమని తేలినది. రెండవ దానికై చేయు కృషిలోనే మొదటిది ఇమిడి ఉన్నదని గ్రహింపు కలిగినది. దీనినే ఉపనిషత్తులు ఆత్మనో మోక్షార్థం జగద్దితాయచ అని పేర్కొనుట జరిగినది. దీనజనుల పరిస్థితులు మెరుగుపడుటకై శ్రీవారు తపించుచుండునని ఆచార్యుల వారికి అవగతమైనది అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తరువాతి అంశము 1973లో బ్రాహ్మణపల్లి గురుపూజలు. ఆ అంశంలోకి మనం ప్రవేశిస్తూ ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, 1973 జనవరి గురుపూజోత్సవములకు నేను వెళ్ళుట వీలు పడలేదు. ఆ కాలమున ప్రత్యేక ఆంధ్రోద్యమము ముమ్మరముగా సాగుచున్నది. కొన్ని కీలక ప్రదేశములలో కర్ఫ్యూ విధింపబడినది. నేను విశాఖ పర్యటనకు కొంత మానసికముగా వెనుకంజ వేసిన మాట వాస్తవము.
బ్రాహ్మణపల్లి వాస్తవ్యురాలు, భక్తురాలు, మాస్టర్ ఎంఎన్ గారి అనుచారిణి అగు శారదాంబ గారు నాతో, మీరెట్లాగూ విశాఖపట్నము గురు పూజలకు వెళ్ళుటలేదు కదా, మా ఇంట్లో అవే రోజులలో అదే పద్ధతిలో గురు పూజలను నిర్వహింపండి అని కోరినది. నేను ఆమె కోరికను మాస్టర్ గారికి తెలిపి వారి ఆదేశమునకై వేచి ఉంటిని. వారు వెంటనే నాకు ఇట్లు ప్రత్యుత్తరమొసగిరి: నీవు విశాఖ గురు పూజలకు ఈ ఏడు రానక్కరలేదు. బ్రాహ్మణపల్లిలో శారదాంబ గారి గృహమున నిర్వర్తింపుము. నా సన్నిధి లేదని సంకోచింపవద్దు. నేను భౌతికముగా ఇచ్చట ఉన్నను నీవు గురుపూజలు జరుపు చోటు కూడా ఉండెదను. నా సాన్నిధ్యము అచట ఎల్లరకు కలుగగలదు. నేను వారి ఆదేశమును పాటించి తిని. 1972 మధ్యకాలమున శ్రీమాన్ ఆనందాచార్యుల వారికి పిడుగురాళ్ల సమీపమున గల మోర్జంపాడు బదిలీ అయినది. అచట శ్రీ చింతపల్లి జగన్నాథము గారను గొప్ప సాధకునికి వారిని పరిచయము గావించి ఉంటిని. ఆచార్యుల వారు తమ జ్యోతిర్వేద రచనను కొనసాగించుచుంటిరి. 1973 బ్రాహ్మణపల్లి గురుపూజలకు ఆనందాచార్యులు వారిని ఆహ్వానించి తిని. వారు వారి సంతానము గురుపూజలలో పాల్గొనిరి. అట్టి భాగవతోత్తముని సన్నిధి ఆ ఊరిలో కల భక్తులకు ఆనందమును కూర్చినది. నేను కుటుంబ సమేతుడనై పాల్గొంటిని. మాస్టర్ గారు కూర్చిన విధానమున ప్రార్థనలు, పూజలు, గోష్ఠులు, భోజనములు నిర్వర్తింపబడినవి. సుమారు 100 మంది గ్రామస్తులకు భక్తులు ఇందులో పాల్గొనిరి. మాస్టర్ గారి లేఖ ఎల్లరకు చదివి వినిపించి తిని. ఎల్లరకును వారి దివ్య సాన్నిధ్యము అనుభూతమాయను. శారదాంబగారును ఆనందాచార్యులు వారును పరమోత్సాహులైరి. అంతయు శ్రీవారి అనుగ్రహము. నాకు తెలిసినది విశాఖ గురు పూజలకై స్టేషన్లో దిగిన సాధకులెల్లరినీ శ్రీవారు క్షేమముగా గురుపూజాస్థలికి చేర్చిరని. వారి దివ్య సంకల్పమునకు అవరోధము ఏమున్నది అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అంశాన్ని పూర్తి చేశారండి. సత్యసాయీశ సందర్శనము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 1973లో చిరంజీవి వరాహ మిహిరాచార్య మాస్టర్ గారి ద్వితీయ కుమారుడు హైదరాబాదులో శ్రీ పిడూరి జగన్మోహన్ రావు గారింట వసించుచు హోమియోపతి కళాశాలలో చదువుచుండెను. ఏప్రిల్లో అతడు నాకొక తీయని వార్తను తన లేఖలో తెలిపెను. భగవాన్ సత్యసాయిబాబా వారు శివం అను భవనమును ఆవిష్కరించుటకు వచ్చుచున్నారని లేఖ రాశారటండి. ఆవిష్కరణము 4-4-1973న అయినది. నేను హైదరాబాదులో శ్రీ పిడూరి జగన్మోహన్ రావు గారింట బస చేసి తిని. నేను, మిత్రుడు జగన్మోహన్ రావు, అతని తమ్ముడు మురళి, వరాహ మిహిరాచార్య, చింతపల్లి రామమూర్తి 3 దినముల పాటు ఉదయము నుండి రాత్రి వరకు శివంలో జరుగుచున్న సభలలో పాల్గొంటిమి. సత్యసాయీశ్వరుని సన్నిధి, వారి దివ్య ప్రసంగ శ్రవణ మహాభాగ్యము మాకు మాస్టర్ గారి దయ వలన లభించినవి. ఈ మహోపకారము గావించిన వరాహ మిహిరాచార్య రుణము తీర్చరానిది. 1961లో నాకు బాబాను చూపించేదనని వాగ్దానము గావించిన గురుదేవులు ఈనాడు తన కుమారుని రూపద్వారమున చూపించిరి. అంతేకాదు, బాబా రూపమున మరల వారే దర్శనానుభూతి వసంగిరి అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. సత్యసాయీశ సందర్శనము అనేటువంటి అంశము చక్కగా బాబా గారి దర్శనం జరిగింది. ఆ తర్వాతి అంశము సాధకులకు శిక్షణ. ఆ అంశంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒకసారి మాస్టర్ గారు గుంటూరు వచ్చినప్పుడు వారి అనుచరులకు భక్తులు పరివేష్టించి ఉండిరి. వారిలో నుండి ఒక మహిళ మాస్టర్ గారిని చేరవచ్చినది. ఆమె అంతకు పూర్వము తన నివాసమును కొన్ని మార్లు మార్చినది. మార్చునప్పుడెల్లా ఇంటివారిలో ఏదో లోపమును శ్రీవారికి నివేదించి ఇల్లు మారుటకు వారి అనుమతి అభ్యర్థించుచుండెడిది. వారు సరే అనుచుండుట పరిపాటి అయినది. ఈసారి ఆమె పూర్వము వలనే శ్రీవారికి తన నివేదికను అందజేసినది. మాస్టర్ గారు ఇట్లు ప్రత్యుత్తరమొసగిరి: నీవు ఇంతవరకు వసించిన ఇండ్ల యజమానులందరి అందును ఏదియో లోపములెన్ని ఇల్లు మారుచున్నావు.
ఇందరిలో లోపములు ఎట్లుండును? కావున అసలు లోపము నీలోనే ఉన్నది. ఏమండి, ఇంతమందితో పట్టలేదు అంటే లోపం మనలో ఉందని అర్థం. అంతేగా, ఎవరో ఒకళ్ళతో పడలేదంటే వాళ్ళలో ఉందా లోపం, మనలో ఉందా అని ఆలోచించుకోవచ్చు. ఇంతమందితో మనకి పట్టలేదంటే లోపం మనలో ఉంది. కనుక ఏమంటున్నారు మాస్టారు? ఇందరిలో లోపం ఎట్లుండును? కావున అసలు లోపము నీలోనే ఉన్నది. నీ లోపమును నీవు సర్దుకొనుటకు సిద్ధపడినచో ప్రస్తుతము ఇల్లు మారవలసిన పని లేదు. ఒకసారి విశాఖలో ఇట్టిదే సంఘటన జరిగినది. పుణ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి, విశాఖలో ఇలాంటి సంఘటన జరిగింది. ఏమిటా సంఘటన? మాస్టర్ గారి అనుచర బృందముల కేంద్రములలో ఒక కేంద్రమున కల సోదరులలో రెండు వర్గములు ఏర్పడినవి. పైకి మాత్రము బాగుండిరి. పర్యాయముగా ఇరువురును గురుదేవుల వద్దకు ఏతించి అవతలి వారిపై అభియోగములను ఆరోపించుటయే కాక తమరు వచ్చి మా కేంద్రమును బాగు చేయవలనని వేడెడివారు. మాస్టర్ గారు చాలా మార్లు ఇరువర్గముల వారికిని పరస్పర లోపములను చూడక సర్దుకొని పొండని హితవు చెప్పిరి. కానీ వారిలో మార్పు రాలేదు. చివరగా ఒక వర్గము వారు శ్రీవారి వద్దకు వచ్చి యథాపూర్వముగా అవతలి వారి లోపములను గురుదేవులకు నివేదింప సన్నద్ధులగుచుండిరి. ఇంతలో స్వయముగా శ్రీవారే కల్పించుకొని వీరెత్తిచూపు లోపములను అవతలి వారిపై దృఢముగా ఆరోపించుట జరిగినది. విస్తుపోవుట నావంతైనది. అంటే ఒక వర్గం వాళ్ళు ఆ ఇంకో వర్గం వాళ్ళ వైపు లోపాలు ఎత్తి చూపిస్తుంటే మాస్టర్ట వీరెత్తి చూపు లోపములను అవతలి వారిపై దృఢంగా ఆరోపించడం జరిగిందిట. ఇంకా గట్టిగా వాళ్ళపై ఆరోపించారటండి లోపములను. పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, విస్తుపోవుట నావంతైనది. ఇదేమిటి? సమస్తములో అంతర్యామిని దర్శించు మాస్టర్ గారే ఇట్లు కొందరిలో నేరమును మరికొందరి ఎదుట ఆరోపించుచున్నారు అని అనిపించినది. కారణము నా ఊహకు అందలేదు. అయితే తర్వాత తెలిసినది వారి ఇట్టి సంభాషణ ప్రభావం వలన ఇక ఆ కేంద్రమునకు చెందిన వారెవరు అవతరి వారి లోపములెన్నక పరస్పరము సామరస్యము సర్దుబాటు చెందిరి. మాస్టర్ ఎప్పుడైతే వీళ్ళు లోపాలు ఎత్తి చూపిస్తుంటే మాస్టర్ కూడా దృఢంగా వాళ్ళకి తగ్గట్టుగానే లోపాలు అవతలి వాళ్ళపై లోపాలు ఎత్తి చూపించారట. ఇంకా అప్పటి నుంచి ఎవరు కూడా లోపాలు ఎత్తడం మానేశారటండి.
ఏమిటి ఈ చమత్కారం చూద్దాం. దీనికి ఉదాహరణమునకు శ్రీమద్ రామాయణము నుండి ప్రస్తావించుట సందర్భోచితం అనుకొందును. శ్రీరాముని వనవాసారంభము నుండి అతని వెన్నంటి ఉన్న లక్ష్మణుడు మాటిమాటికి అన్నగారి వనవాస క్లేశమునకు బాధ్యురాలుగా కైకమ్మని నిందించడివాడు. మన వనవాసమునకు కారణము దైవయోగమే కాని ఏ వ్యక్తియు కాదనియు కైకమ్మను నిందింపవలదనియు రాముడు బోధించడివాడు. ఒకనాడు వనమునందలి ప్రకృతి రామణీయకతకు మురిసి లక్ష్మణుడు తన ఆనందమును అన్నగారికి వెలిబుచ్చెను. శ్రీరాముడు ఆనందమునకు హేతువైన కైకమ్మను ప్రస్తుతింపవలయును కదా అని పలికెను. దానికి లక్ష్మణుడిట్లు సమాధానించెను. మంచివారికి అందరూ మంచివారుగానే కనపడెదరు. దానికి శ్రీరాముడు నీవు మంచివాడివే కదా అని ప్రత్యుత్తరమొసగెను. అంటే ఏంటి, మంచివారికి అందరూ మంచిగానే కనపడతాడు అని లక్ష్మణుడు అన్నాడండి. శ్రీరాముడు ఏమన్నాడు, నువ్వు మంచివాడివే కదా అంటే నీకు కూడా ఎదుటివాళ్ళు మంచిగానే కనిపించాలి కదా అని అర్థం. ఈ విధముగా పలుమార్లు రాముడు లక్ష్మణునికి కైకమ్మను నిందింపరాదని ఎంతగా నచ్చచెప్ప యత్నించినను అతనికి నచ్చలేదు. కొంతకాలమునకు శ్రీరాముడే ఒకరోజు స్వయముగా తమ వనవాస క్లేశమునకు కైకమ్మయే కారణము కదా అని లక్ష్మణుడితో పలికెను. ఇక అప్పటి నుండి కైకమ్మ విషయమున లక్ష్మణుని నోరు మూతపడినది. రాముడు లక్ష్మణునిపై ప్రయోగించిన ఒక ఉపాయము ఇది. మాస్టర్ గారును ఇట్టి ఉపాయమును పైన పేర్కొన్న సందర్భమున ప్రయోగించిరి. కొందరు పండితులు బహిరంగమున అంతరంగమున రాముడు ప్రవర్తించిన తీరులలో విభిన్నత ఉన్నదనియు, అతనికిని లోలోపల కైకేయిపై కోపమున్నదనియు విమర్శించుచు పొరపడి ఈ సందర్భమును ఉదాహరించిరి. అయితే ఆయా సందర్భములందు మాస్టర్ గారి వంటి మహాపురుషుల ప్రవర్తనను లోగన్నుతో గమనించిన గాని శ్రీరామ శ్రీకృష్ణాదుల సందర్భోచిత వర్తనము మనకు అవగతము కాదు. తమ పాండితీ గరిమతో పైపైన పరిశీలించినచో అవతారమూర్తుల వర్తనములందు పరస్పర వైవిధ్యమున్నట్లు కనిపించును. మన కంటి దోషమే కాని వారి దోషము కాదు. ఉదాహరణకు మాస్టర్ గారే గుంటూరు వచ్చినప్పుడు విశాఖ జిల్లా వారిని కొనియాడుచు గుంటూరి వారి లోపములను ఎత్తి చూపెడివారు.
వారే విశాఖలో ప్రసంగించుచున్నప్పుడు గుంటూరు వారిని కొనియాడుచు విశాఖ వారి లోపములను ముచ్చటించడివారు. తమ పాశ్చాత్య పర్యటనలో వారి ఐహిక లాలసతను, విషయభోగతృష్టను తూర్పారబట్టిరి. భారతీయుల ఆధ్యాత్మిక ఔన్నత్యమును అభినందించిరి. మన దేశమున మాత్రము పాశ్చాత్యుల కార్యదీక్షను, క్రమశిక్షణను కొనియాడుచు మన భారతీయుల సోమరితనమును, అలసత్వమును, క్రమశిక్షణ రాహిత్యమును నిరసించిరి. స్వామి వివేకానందుల జీవితమున కూడా ఇట్టి వైవిధ్య భరిత ఘట్టములు కలవు. సందర్భోచిత సంభాషణలో మహాత్ములు దిట్టలు. శరణాగతి అను వెలుగులో వానిని దర్శింపవలయును అని అంటూ ఉన్నారండి. ఇక నాకు వారందించిన ఒక హెచ్చరికను తెలుపు సంఘటనను తెలుపుచున్నాను. నేను ఒకసారి ఒక యువతికి ఒక సహాయము చేయదలిచి తిని. ఆమెకు ఒక మహానగరమున పనిపడినది. ఆడపిల్ల ఒంటరిగా వెళ్ళి అచట ఎచట ఉండగలదు అని భావించి ఆమెను ఆ నగరమునకు కొని వెళ్ళి అచట ఆమెనొక మా బంధువుల నివాసమున ఉంచి వెనుదిరిగి తిని. ఆపై మాస్టర్ గారిని దర్శింపదలిచి విశాఖ వెడలి తిని. ఆ సమయమునకు శ్రీవారు తమ ఇంటి నుండి పని మీద వెలుపలకు వెడలుచున్నారు. నన్ను చూడగానే నవ్వుచూ వారిట్లనిరి, ఏమిటి నీవు ఈ మధ్య ఆడపిల్లలకు ఎస్కార్ట్ డ్యూటీ చేస్తున్నావుటా? వారు నా దోషమునేదియో ఎత్తి చూపుచున్నారని అర్థమైనది. కానీ వివరము బుద్ధిగోచరము కాలేదు. కావున ఏమిటండి మీరంటున్నది? నేనేం తప్పు చేశాను చెప్పండి, దయతో సర్దుకొంటాను అని నేను శ్రీవారిని వేడితిని. వారిట్లు పలికిరి, నేను పని మీద బయటకు వెళ్ళుచున్నాను, ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత వివరముగా చెప్తాలే. వారు తిరిగి వచ్చు వరకు నా మనస్సు ఆందోళనలో పడి ఉండెను. కొలదిసేపటికి తిరిగి వచ్చి, మాస్టర్ గారు, నేను పైన పేర్కొనిన విధముగా ఒక యువతికి సాయము చేసిన సన్నివేశమును ప్రస్తావించి ఆపై ఆమె వెంట ఏల వెళ్ళి సాయము చేసితివని అడిగిరి. ఆడపిల్ల కదా, ఆమెకు చేతనైన సాయం చేయుటలో తప్పేమి ఉన్నది అని ప్రశ్నించి తిని. శ్రీవారిట్లు గంభీరముగా హెచ్చరించిరి, ఇతరులకు సాయం చేయుట మంచిదే, కానీ నీ ఒక విషయమును గ్రహింపవలయును. కొందరికి వారడుగకుండగానే సహాయము చేయనగును, కానీ మరికొందరున్నారు వారు అడిగినచో తప్ప మనకుగా మనమే స్వయముగా సాయము చేయరాదు. చేసినచో ఈ రెండవ తరగతి వారు మన మంచితనము వలన సాయము చేసితమని భావింపక తమ గొప్పతనమునకు ఆకర్షింపబడి సాయము చేసితమని భావించుదురు. నీవు సాయము చేసిన వ్యక్తి ఈ తరగతికి చెందినది, కావున నీవు ఆచరించినది తప్పు. ఇక ఎప్పుడూ ఇట్లు చేయకుము. నీవు జయరామశర్మ లోకవృత్తమును ఎరుగనివారు. మీరిరువురు స్నేహము చేయదగిన వ్యక్తి కాదామె. శ్రీవారి కొరడా ఝుళిపింపు నాకు జీవితమున మంచి గుణపాఠమైనది. వారు పార్థసారథిగా సాక్షాత్కరించిరి. తోటి సాధకులైనను మహిళలతో సముచితమైన పరిమితులలో ప్రవర్తింపవలయునను హెచ్చరిక కలదు. ఇంకొక సంఘటన. ఒకసారి పెదవాల్తేరు నుండి నేను ఇంకనూ కొందరు మహిళా సాధకులు మాస్టర్ గారి ప్రవచనములు గావించు రైల్వే న్యూ కాలనీలోని రామాలయమునకు వారి వెంబడి వెళ్ళుచుంటిమి. మాస్టర్ గారు వారి పక్కనే నేను ముందుగా నడుచుచుండగా మిగిలిన మహిళలు వెనుకబడి ఉండిరి. వారు పరస్పర సల్లాపములతో నిదానముగా నడుచుచుండిరి. ఇంతలో మేమిరువురము సిటీ బస్టాప్ చేరుటయు వెంటనే బస్సు వచ్చుటయు జరిగినది. మాస్టర్ గారు నన్ను బస్సు ఎక్కమని ఆదేశించిరి. నేను మన వెంట వచ్చుచున్న పాపము ఆడవాండ్రను విడిచిపెట్టి మనమిరువురమే బస్సెక్కి ముందుగా వెళ్ళుట న్యాయమా అని నా సందేహమును వెలిబుచ్చితిని. మాస్టర్ గారు నా ధర్మ సందేహము ఇట్లు తీర్చిరి. ఈ బస్సు పోతే ఇక అరగంట దాకా బస్సు రాదు. మనము 6 గంటల ప్రార్థన తదనంతర ప్రవచన సమయమునకు రామాలయమునకు చేరవలసిన ధర్మమున్నది. దానిని నెరవేర్చవలసి ఉన్నచో ఈ బస్సు ఎక్కక తప్పదు. ఈ సంగతి తెలిసియు నీవు చెప్పిన ఆడవాండ్రు నిదానముగా ముచ్చట్లు చెప్పుకొనుచూ నడుచుచున్నారు. అదియు కాక వారు ఈ ఊరి వారే, ఇంకొక బస్సెక్కి వారు గమ్యస్థానము చేరగలరు. కావున వారిని విడిచి మనమిరువురమే ఈ బస్సెక్కుట అధర్మము కాదు. సందేహింపక బస్సెక్కుము. ఇంతలో బస్సు కండక్టర్ విజిల్ వేయుటయు జరిగినది. ఇక తటపటాయింపక మాస్టర్ గారి వెంట నంటి నేనును ఆ బస్సెక్కి గమ్యమును సకాలమునకు చేరితిమి.
మాస్టర్ గారు సందర్భమును బట్టి, అవతలి వ్యక్తులతో వ్యవహరింపవలసిన తీరును బట్టి కర్తవ్యమును తత్క్షణమే నిర్ణయించుటలో అందెవేసిన చేయి. వారు ఎవరినీ బాధింపరు. అట్లని కర్తవ్య నిర్ణయ సందర్భమున ఎవరితోనూ మొహమాట పడరు. ఈ తీరునే యోగ కర్మసు కౌశలం అని గీతలో భగవానుడు పేర్కొనెను. రామాయణమున హనుమంతుడు తనను గూర్చి లంకావాసులకు రాక్షసులకు పరిచయము గావించుకొనుచు తాను అక్లిష్ట కర్ముడగు రాముని దాసునుడను అని నుడివెను. మాస్టర్ గారు దీనిని ఇట్లు వ్యాఖ్యానించిరి. చాలా సులువుగా పనిచేయు నేర్పు కలవాడు రాముడు. అనగా రాముడు ఫలానా పని చేయవలనని సంకల్పించినచో ఆ సంకల్పమునకు దాని అమలునకు ఏమాత్రము అంతర సమయం ఉండదు. అంటే అక్లిష్ట కర్మణః అని రామాయణంలో వస్తుంది. ఆ అక్లిష్ట కర్మణఃకి అర్థం చెప్పారండి మాస్టారు. చాలా సులువుగా పనిచేయు నేర్పు కలవాడు రాముడు అని అర్థం. సంకల్పము కార్యనిర్వహణము ఒకేసారి జరుగును. హనుమంతుడు తాను రామదాసుడనని చెప్పుకొనుటలో తాను కూడా రాముని బాటలోనే వర్తించువాడననియు, తనను ఎదుర్కొని వధింపవచ్చిన రాక్షసులను ఎల్లరను వెంటనే హతులు గావించదననియు హెచ్చరించుటయు జరిగినది. ఇది రామ సంకల్పమనియు తనది కాదనియు భావము కలదు. శ్రీవారి ఈ వ్యాఖ్య పై సందర్భమునకు సరిపోవునని ప్రస్తావించితిని. కర్తవ్య నిర్ణయము విషయమున పెద్దలు కూడా మోహమునకు లొంగుచుందురు. అంటే కర్తవ్య నిర్ణయం విషయంలో పెద్దలు కూడా మోహానికి లొంగుతారు అంటున్నారు. అనగా అయోమయములో పడుట కద్దు. తనకు పూర్తి శరణాగతుడైన వాని బుద్ధికి కర్తవ్యము సదా లోనుండి వెలుగుచూచుచుండును అని గీతలో భగవానుడు వక్కాణించెను. మాస్టర్ గారిట్లు అంతరుద్బోధమును నిరంతరము గ్రహించి కర్తవ్య నిర్వహణ చేయువారు. వారికి సొంత సంకల్పములు ఉండవు. తన వెంట వెచ్చుచు వెనుకబడిన వారిపై ప్రేమ గలవారే కానీ తన ప్రవచనమునకు అరుగుదెంచు బహుళజనులపై గల ప్రేమకు అధిక ప్రాధాన్యము ఇయ్యవలెను కదా అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున దివ్య దంపతులు అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.